మినీ కలెక్టరేట్లుగా డీడీఓలు, పౌర సేవలు ప్రజలకు చేరువయ్యేందుకే ఆ నిర్ణయం. కూటమి వచ్చాక స్థానిక సంస్థలు అనేక సంస్కరణలు. సో మనం చూసుకున్నట్లయితే డీడీఓలకు ప్రత్యేకంగా గ్రామీణ స్థానిక సంస్థల్లో పది నుంచి పన్నెండు రకాల పౌర సేవలు విభిన్న కార్యాలయాల ద్వారా అందుతున్నాయని, వాటన్నింటికీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని తాను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించానని, అధికారులను ఆదేశించానని, ఆ ఆలోచనల నుంచి పుట్టిందే డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలు అని పవన్ కళ్యాణ్ అన్నారు.
కుదిరితే ఉండు, నువ్వు కొడతాను మర్చిపోయి ఇదేమిటమ్మా మాయా మాయా నిన్ను
ప్రభుత్వ సేవలు, అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యేందుకు ఇవి ఉపయోగపడతాయని ఆయన ఆకాంక్షించారు.
వస్తావా వస్తావా వస్తావా? అమ్మ బిగ్ బాస్ అయిపోవట్లేదు వారం
ఈ వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావడంతో ఇరవై రెండేళ్లుగా ఎలాంటి ఉద్యోగోన్నతులు లేని ఎంపీడీఓలు నేడు డీడీఓలుగా అయ్యారని తెలిపారు.
ఎనభై ఎనిమిది రోజులంట. పదింటికి వస్తుంది. ఇంకెన్ని రోజులు?
ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలోనే ఏ పోస్టులో చేరుతారో ఆ పోస్టులోనే ఉద్యోగ విరమణ చేస్తున్నారని, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక పదివేల మందికి పారదర్శకంగా ఉద్యోగోన్నతి కల్పించి గుర్తు కల్పించని గుర్తు చేశారు.
ఇంకా మూడు వారాలు ఉంది. మరి అంత కంగారు పెట్టకుండా సీరియల్ ఇచ్చేసుకుంటే సంతోషం. సీరియల్ ఇచ్చేస్తారు ఆ తొమ్మిదిన్నరకి నాకు పదింటికి ఇంకోటి ఏదో ఒకటి ఇచ్చేయాలి ఇంకా.
ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అనేక సంస్కరణలు అయితే తీసుకొచ్చామన్నారు.
మధ్యాహ్నం అవ్వదు కదా. ఇప్పుడు అంత మాట చేసి
గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి అడుగులు వేస్తున్నామన్నారు.
నేను చదవడానికి వచ్చేస్తుంది అక్కడ.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మరో డెబ్బై ఆరు డీడీఓలను వర్చువల్ విధానంలో ప్రారంభించారన్నమాట.
ఎంత
సో మొత్తంగా ఈయన చిత్తూరు నగరం రెడ్డిగుంటలో డీడీఓ కార్యాలయం అయితే ప్రారంభించారు. సో కొత్త శకానికి, ఉద్యోగుల్లో కొత్త శకానికి అయితే నాంది పలికారన్నమాట.
తెలవదు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.